నమస్తే మేడం, రాష్ట్రంలో అయితే ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసింది. మరి ఈసారి రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రిగా అయితే బాగుంటుంది, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలందరికీ మంచి జరుగుతుందని మీరు భావిస్తారు?
ముందుగా నమస్కారం అండి. ఇంత అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఇచ్చినందుకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధమ పాతాళంలో పడిపోయింది. ఈ ఐదు సంవత్సరాల నుంచి హత్య రాజకీయాలు చూసాము, డ్రగ్స్ కేంద్రంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్, కరువు ఆంధ్రప్రదేశ్, అంధకార ఆంధ్రప్రదేశ్, చదువులో కూడా విద్యలో కూడా ఆంధ్రప్రదేశ్ ఇరవై తొమ్మిదో స్థానంలో పడిపోయింది అనేది మనం కేంద్రం ఇచ్చిన నివేదిక చూస్తున్నాం. మహిళల కిడ్నాపులు చూస్తున్నాము. మరి సారా ఇవాళ లిక్కర్ మాఫియా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి దుస్థితిలో ఇంకా ఎవరు కావాలి అనుకుంటే ఎప్పుడు కూడానండి ఆంధ్రప్రదేశ్ సంక్షోభంలో ఉంది అన్నప్పుడు గుర్తొచ్చే ఏకైక వ్యక్తి నారా chandrababu naidu గారండి. ఆ రోజు మనకి విభజన జరిగాక కూడా, బైఫర్కేషన్ జరిగాక నవ్యాంధ్రప్రదేశ్గా ఉన్న మన ఆంధ్రప్రదేశ్ని ఇలాంటి సమయంలో సరైన అడ్మినిస్ట్రేటర్ అయితేనే ఈ స్టేట్ని సరైన గాడిలో పెట్టగలుగుతారు అన్న నమ్మకంతో రెండు వేల పద్నాలుగులో ప్రజలందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఆ రోజు పరిస్థితులు చూసుకుంటే అంటే ఒక విజనరీ, ఒక రైట్ అడ్మినిస్ట్రేటర్కి మనం ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెడితే ఎలా ఉంటుంది అనే దానికి నిజంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇన్నాళ్ళు అంటే chandrababu naidu గారు ఇప్పుడు మూడు టర్మ్స్ సీఎంగా చేశారండి. అంతకుముందు చేసిన రెండు టర్మ్స్ ఒక ఎత్తు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన చేసింది మాత్రం మరో నలభై సంవత్సరాలు గుర్తుండిపోయిద్ది ఆయన పరిపాలన. రాజధాని కూడా లేదు, ఆఖరికి ఒక సీఎం కూర్చోవడానికి ఒక కార్యాలయం కూడా లేని దుస్థితిలో అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఉంది. రెండు వేల పద్నాలుగు స్టేట్ బైఫర్కేషన్ తర్వాత ఒక వ్యాన్లో కూర్చుని ఆయన ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఆయన గవర్నమెంట్ అంతా నడిపింది ఒక వ్యాన్లో నుంచి. chandrababu naidu గారి మీద ఉన్నటువంటి నమ్మకం, కేవలం chandrababu naidu గారి బ్రాండ్ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇరవై తొమ్మిది వేల మంది రైతులు స్వచ్ఛందంగా, అసలు ప్రపంచంలోనే ఎక్కడ జరుగుండదండి బహుశా ఈ రకంగా, అంటే వాళ్ళ కష్టార్జితము, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వస్తున్న భూమిని ఆ రోజున రాజధానిలో భాగస్వాములయ్యారు అమరావతి రైతులు. అప్పుడు చూసుకుంటే కనుక రెయ్యం పగలు లైన్లో న్యూ నిలబడి, క్యూ లైన్లో నిలబడి రైతులు వాళ్ళ భూములు రాసిచ్చారు రూపాయి తీసుకోకుండా. ఇది అసలు ఎక్కడా కూడా జరుగుండదు బహుశా. అది కేవలం ఒక chandrababu naidu గారి మీద నమ్మకంతోనేనండి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై వేల ఎకరాలు ఉంటే సరిపోయిద్ది అని చెప్పారు. కానీ ముప్పై ఆరు వేల అంటే ముప్పై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు ఇచ్చారు రైతులు. అసైన్డ్ భూములు కలుపుకుంటే మరో ఇరవై వేల ఎకరాలు, మొత్తం యాభై మూడు వేల ఎకరాలు పైమాట ఇచ్చారు రైతులు. తర్వాత మనకి పోలవరం, ఎప్పటి నుంచో ఆంధ్రుల చిరకాల స్వప్నం పోలవరం. ప్రతి నాయకుడు వస్తారు, మాటలు చెప్తున్నారు తప్ప chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సోమవారాన్ని పోలవరంగా మార్చేసిన వ్యక్తి అండి.
ఇవాళ డెబ్బై రెండు శాతం పోలవరం పనులు జరిగినాయి టీడీపీ గవర్నమెంట్ హయాంలో. పోలవరాన్ని పరుగులు పెట్టించారు chandrababu naidu గారు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అట్లానే జరిగినాయండి. ఇవాళ పట్టిసీమ అప్పుడు ఏం మాట్లాడారండి అంటే, ఒక విజనరీ లీడర్ ఏమో రాబోయే తరాలకి మనం ఏం చేస్తాము అనేది ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది ఏంటి అంటే కేవలం కక్ష సాధింపు చర్యలు మాత్రమే. ఇవాళ పట్టిసీమ చూసుకుంటే ఆ రోజున పద్నాలుగు వందల కోట్లతో ఒక విజనరీ నిర్మిస్తే అది దండగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. వృధా ఖర్చు పద్నాలుగు వందల కోట్లని. ఇవాళ పట్టిసీమ ఉండబట్టే ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలు సకాలంలో పంటలేసి కొన్ని వేల కోట్ల రూపాయల టర్నోవర్ పెంచగలుగుతున్నారు. అది విజనరీ ఆలోచన. ఈ ప్రిజనరీకి ఏం తెలుసు, పద్నాలుగు వందల కోట్లు దండగా అని చెప్పాడే కానీ మరి తన అధికారంలోకి వచ్చాక కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసి ప్రభుత్వ కార్యాలయాలకి, అంటే రాజ్యాంగానికి విరుద్ధంగా కోర్టు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా కూడా ధిక్కరించేసి తన పార్టీ రంగులు వేసుకుని వృధా చేశాడు. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టగలిగాడండి? లేదు. అలానే మనకి పెట్టుబడులు, నవ్యాంధ్రప్రదేశ్కి ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఇవాళ దారు అంటే మన ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చి ఆకర్షితులు అయ్యారు అంటే కనుక అది కేవలం cbn సార్ బ్రాండ్ మీద ఉన్నటువంటి నమ్మకమేనండి. లల్లు కానివ్వండి, అదానీ కానివ్వండి, డేటా సెంటర్స్ కానివ్వండి, లేదంటే కియా మోటార్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా హీరో హోండా కానివ్వండి, శ్రీ సిటీ నిర్మించారు. ఇవన్నీ కూడా కేవలం నారా chandrababu naidu గారు అనే బ్రాండ్ ఇమేజ్ మీద నమ్మకంతోనే వచ్చారు. ఖచ్చితంగా chandrababu naidu గారే కావాలండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే కూడా కొత్త ఆంధ్రప్రదేశ్ అంటే నవ్యాంధ్రప్రదేశ్ పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో మనం రాష్ట్రం మొదలయ్యింది. అలాంటి టైంలో కూడా నిత్యం ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, పెట్టుబడిదారులు పెట్టుబడులు దారిబట్టిని ఆంధ్రప్రదేశ్కి క్యూలు కట్టినట్టుగా. మరి అమరావతి పనులు చూసుకుంటే, రాజధాని అమరావతి పనులు చూసుకుంటే రాత్రికి పగలకి తేడా తెలియకుండా వర్కులు జరిగినాయండి. పోలవరాన్ని అయితే పరుగులు పెట్టించేసి గిన్నెస్ బుక్ స్థాయిలో రికార్డు సృష్టించిన వ్యక్తి chandrababu naidu గారు. మరి కియా మోటార్స్ లాంటి వాటిని తీసుకొచ్చి కరువు సీమగా ఉన్నటువంటి రాయలసీమని ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దారు ఆయన. కొన్ని వేల మందికి అక్కడ ఉపాధిని తీసుకొచ్చారు. అన్నా క్యాంటీన్లు, ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలని చెప్పి నాణ్యమైన భోజనాన్ని ఐదు రూపాయలకి మూడు పూట్ల అందించిన గొప్ప వ్యక్తి అండి chandrababu naidu గారు. అలానే ప్రభుత్వ ఉద్యోగులకి మనం కొత్త రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నామన్న సాకులు కూడా చెప్పకుండా నలభై మూడు శాతం ఆర్థికంగా ముందున్నటువంటి తెలంగాణకి పోటీగా ఇంకో పర్సెంట్ ఎక్కువేసి ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చిన వ్యక్తి నారా chandrababu naidu గారు. రైతులకి రుణమాఫీలు చేశారు. గత ప్రభుత్వంలో అన్నదాత అంటే అన్నదాత సుఖీభవ అన్న కాన్సెప్ట్ ద్వారా రైతులకి లక్షన్నర రూపాయలు రుణమాఫీ జరిగింది.
ఇవన్నీ కూడా chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో జరిగినాయండి. సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చూసుకుంటే అంటే అభివృద్ధి వికేంద్రీకరణ ఎలా చేయాలి అనేది chandrababu naidu గారిని చూడాలండి. ఎప్పుడైనా ఆయన అడ్మినిస్ట్రేషన్ స్టైల్ చూడాలి. ఎయిమ్స్, ఎస్ఆర్ఎం, అమృత, విట్, ఎన్ఐడి ఇలాంటి ప్రెస్టీజియస్ క్యాంపస్లు అన్నీ కూడా తీసుకొచ్చి సెంట్రల్ అంటే గవర్నమెంట్ తెలంగాణలో కూడా ఎప్పుడూ కూడా రానటువంటి ఎయిమ్స్ ఇప్పుడు వచ్చింది. కానీ తెలంగాణ కన్నా ముందుగానే ఆంధ్రప్రదేశ్కి ఎయిమ్స్ వచ్చింది అంటే అది కేవలం chandrababu naidu గారి కృషి వల్లే వచ్చింది. మనం చూసుకుంటే ప్రతిరోజునండి అరకు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రిజనరీ అధికారంలోకి వచ్చాక అరకు అనగానే ఏజెన్సీ ఏరియాలు అనగానే డ్రగ్స్కి అడ్డాగా మారిపోయింది. కానీ గతంలో chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో అరకు అనగానే కూడా అరకు కాఫీని ఒక బ్రాండ్గా తీసుకొచ్చారు. వైజాగ్ అంటే డెస్టినీ సిటీగా దాని పేరు తీసుకొచ్చారు. వైజాగ్ని IT హబ్గా, అలానే రాయలసీమని ఇండస్ట్రియల్ హబ్గా, ఈ ఉత్తరాంధ్రని ఇక్కడ ఇది ఒక రాజధాని ఏరియా, క్యాపిటల్ ఏరియా అని చెప్పి ప్రతి చోట వికేంద్రీకరణ ముద్రలు, అభివృద్ధి వికేంద్రీకరణ ముద్రలు వేశారు chandrababu naidu గారు. ఇవాళ వైజాగ్ని, వైజాగ్ అంటే నాకు చాలా ఇష్టం, అసలు వైజాగే మళ్ళీ నేను ప్రమాణ స్వీకారం చేసేస్తా అని భవిష్యత్ అంతా తనే చెప్పేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. దేనికండి వైజాగ్? నాకు ఉత్తరాంధ్ర మీద విపరీతమైన ప్రేమ ఉంది అంటున్నాడు. దేనికి నలభై వేల కోట్ల రూపాయల అవినీతి చేశాడు అక్కడ. మరి ఋషికొండకు కూడా గుండు కొట్టించేశాడు మనోడు, ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఎక్కువైపోయి. అక్కడ ఎక్కడ కమర్షియల్ ల్యాండ్ ఒక రెండు వందల గజాల ల్యాండ్ ఉన్నా కూడా అదంతా కూడా సెటిల్మెంట్లోనే నడుస్తుందని చెప్పి సామాన్యులు కూడా భయపడిపోతున్నారు. ఇవాళ వైజాగ్ అనగానే డ్రగ్స్కి క్యాపిటల్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ వైజాగ్ దేనికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అంటే డ్రగ్స్కి క్యాపిటల్ అయిపోయింది అనమాట. గారి ప్రభుత్వ హయాంలో డ్వాక్రా మహిళలకి మహిళా సాధికారతకి పెద్దపీట వేశారండి. పసుపు కుంకుమ అని చెప్పి ఆ రోజున ఉన్నటువంటి బడ్జెట్లోనే దాదాపు chandrababu naidu గారు ఇరవై ఒక్క వేల కోట్లు డ్వాక్రా మహిళలకి కేటాయించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? అధికారంలోకి వస్తే నేను పది లక్షల వరకు సున్నా వడ్డీకి ఇస్తానని చెప్పి chandrababu naidu గారి ప్రభుత్వంలో ఐదు లక్షలకి సున్నా వడ్డీ ఇస్తే అది కూడా ఇవ్వకపోగా దాన్ని మూడు లక్షలకి కుదించేశాడు. అదే ఏంటి ఆ సున్నా వడ్డీ రాయితీ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇదివరకు నా గతంలో కేంద్ర ప్రభుత్వం ఏంటంటే లబ్ధిదారుల అకౌంట్లో వేసేది. ఇప్పుడు జన్ chandrababu అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీని కూడా స్టేట్ గవర్నమెంట్ అకౌంట్లో వేయించుకుని దాన్ని లబ్ధిదారుల అకౌంట్లో వేసి నేనే చేస్తున్నా, నేనే ఇస్తున్నానని చెప్పి చాలా తెలివిగా తెలివిగా అయితే మోసం చేయగలరండి జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో chandrababu naidu గారి ప్రభుత్వంలో నిత్యం ఏదో ఒక శుభవార్తలు వింటూనే ఉండేవాళ్ళము. ఈ అవార్డులు వచ్చినాయి మనకి, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది, దాదాపు central government more than five hundred అండి, more than above five hundred awards మనకి కేటాయించింది, ప్రకటించింది. ఇది chandrababu naidu గారి రికార్డు.
మరి నదుల హారతులు కానివ్వండి, సబ్సిడీలతో రైతులకి మనం ట్రాక్టర్లు ఇచ్చేవాళ్ళము. ఇవన్నీ కూడా అంటే ప్రతి వర్గం వాళ్ళకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి వాళ్ళకి స స్వయం ఉపాధి పథకాలు, అలానే వాళ్ళ కుల వృత్తుల్ని ప్రోత్సహించేలాగా వాళ్ళకి కంప్లీట్ సబ్సిడీతో వాళ్ళకి పనిముట్లు అందించేవారు chandrababu naidu గారి ప్రభుత్వంలో. ఎడ్యుకేషన్లో కానివ్వండి, దేనిలో అయినా సరే ఆయనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు.